హాయ్ ఫ్రెండ్స్, 5 నిమిషాల్లో అటుకుల ప్రసాదాన్ని రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక కప్పు మందంగా ఉండే అటుకులను తీసుకుని ఇలా జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకుని కొంచెం కొంచెంగా అటుకుల్లోకి వేసుకుని నిదానంగా కలుపుకోవాలి. అటుకుల్ని ఇలా కలిపి పక్కన నానబెట్టుకోవాలి. అవి నానేలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని చక్కగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత పక్కకు తీసేసి కడాయిలోంచి నెయ్యిని కూడా పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలోకి అదే కప్పుతో అరకప్పు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లంలోకి పావు కప్పు నీళ్ళని వేసి చక్కగా బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో నలకలు ఉన్నట్టయితే వడకట్టుకోండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి పొడిని కానీ వేసుకోవాలి. దీంతో పాటు పావు స్పూన్ యాలకుల పొడిని వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసేసి దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. నెయ్యి కూడా వేసేసుకోవాలండి. తర్వాత నానిన అటుకులు ఉంటాయి కదా, వీటిని ఈ బెల్లంలోకి వేసేసుకోవాలి. బెల్లంలోకి అటుకులు చక్కగా కలిసిపోవాలి. ఒక 10 నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్ పెట్టుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అటుకుల ప్రసాదం కృష్ణాష్టమికి ట్రై చేయండి. Thanks for watching.